నమస్తే మిత్రులారా, అంగన్వాడీ 14,236 పోస్టులకు నోటిఫికేషన్ ఏ క్షణంలోనైనా రావచ్చు. ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ను రెడీ చేస్తుంది మిత్రమా, గుర్తుపెట్టుకో. అయితే ఇక్కడ అంగన్వాడీకి సంబంధించినటువంటి టీచర్ పోస్టులేని, హెల్పర్ పోస్టులేని, వాటికి సంబంధించినటువంటి అర్హతలు ఏమిటి, అదేవిధంగా పరీక్ష అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, గతంలో పరీక్ష లేకుండే కదా, మరి పరీక్ష ఈసారి ఉంటుందా ఉండదా, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి age అనేటువంటిది ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఏముండే గతంలో, ఇప్పుడు ఏముంటుంది, మహిళలకు మాత్రమే అంటున్నారు, ఇది గ్రామ పంచాయతీ అనేటువంటిది యూనిట్గా తీసుకుంటారా లేకుంటే డిస్టిక్ వారీగా యూనిట్గా తీసుకుంటారా అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. చూడండి, అర్హత విషయంలో చాలామంది చాలా రకాలుగా అపోహలు అయితే ఉన్నాయి. ఒక్కసారి మనం చూసినట్టయితే అర్హతలో మొదట మహిళలకు మాత్రమే ఈ ఉద్యోగాలు అనేటువంటిది ఇస్తారు. ఆ మహిళల్లో మళ్ళీ పెళ్లి అయినటువంటి మహిళలు, ఆ పెళ్లి అయినటువంటి మహిళలు ఆ ఊరి కోడలుగా ఉన్నటువంటి మహిళలు, మళ్ళీ చాలా జాగ్రత్త, కోడలు, ఆ ఊరి కోడలుగా ఉన్నటువంటి మహిళలు. అదే రకంగా ఇక్కడ మహిళలై ఉండాలి, పెళ్ళై ఉండాలి. అదే రకంగా ఆ కోడలుగా, ఆ ఊరి కోడలుగా ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఇక్కడ మనకు అర్హతగా భావించడానికి అవకాశం ఉంటుంది. అదే రకంగా ఇక్కడ విద్యార్హత విషయంలో చూసినట్లయితే ఇక్కడ విద్యార్హతలో ఇంటర్ అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గతంలో 10th ఉండే, కానీ ఈసారి తప్పకుండా ఇంటర్ అనేటువంటి ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది మిత్రమా, గుర్తుపెట్టుకోండి, ఇంటర్. ఓకే, ఇప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే మహిళలకు, పెళ్ళైనటువంటి మహిళలు, కోడలుగా ఉన్నటువంటి మహిళలు, ఇంటర్ ఉన్నటువంటి విద్యార్హత అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. గతంలో 10th ఉండే, కానీ ఈసారి అట్లా ఉండదు. తర్వాత age అనేటువంటిది 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మళ్ళీ రిజర్వేషన్లో ఏమైనా age పెంచుతారా అంటే రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇట్లా రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. సో 18 నుంచి 35 సంవత్సరాలు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రక్ష ఉంటుందా అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఎస్, తప్పకుండా 100% పరీక్ష అనేటువంటిది ఉంటుంది. లేకుంటే అవకతవకలు జరుగుతాయి, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్కు బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి తప్పకుండా అయితే పరీక్ష అయితే ఉంటుంది. గతంలో 10th క్లాస్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా వాళ్ళు ఇచ్చేవాళ్ళు, కానీ తప్పకుండా పరీక్ష ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే పరీక్ష రాసే ఇక్కడ మనము ఈ జాబులకు ఎన్నుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తప్పకుండా పరీక్ష అనేటువంటిది నిర్వహించడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి సెలక్షన్ ప్రాసెస్ ఏముంటుంది సార్ అంటే ఇదే చెప్తున్నా. సెలక్షన్ ప్రాసెస్లో మనకు ఇక్కడ మనకు సిలబస్, ఇప్పుడు ఇక్కడ మనకు పరీక్ష ఉంటుందా అంటే ఉంటుంది. మరి సిలబస్ ఏముంటుంది సార్ అనేటువంటిది ఇంకా ప్రభుత్వం విధి విధానాలు అనేటువంటిది తయారు చేసింది. అవన్నీ వచ్చిన తర్వాత క్లియర్ కట్ సిలబస్ అనేటువంటిది మనకు ఉంటుంది. అయితే దీంట్లో సిలబస్ విషయంలో ఫస్ట్ పేపర్ అనేటువంటిది కామన్గా మనకు జిఎస్ పేపర్ అనేటువంటిది ఉంటుంది, జనరల్ స్టడీస్ అంటే కామన్గా ప్రైమరీ నాలెడ్జ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు అంటే చాలా చిన్న చిన్న కాన్సెప్ట్ ఇక్కడ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఇంకా మనకు చిన్నపిల్లలకి సంబంధించింది కాబట్టి దానికోసం సపరేట్గా ఒక పేపర్ పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. 75 75 150 మార్క్స్ దాకా పెట్టడానికి అవకాశం అయితే ఉండొచ్చు అనేటువంటిది అంతా ఇదంతా కూడా ఇమాజినేషన్ అండి. అంటే ఒకసారి అనుకుంటున్నాము, కానీ ఇక్కడ పరీక్ష ఉంటుందా అంటే 100% ఉంటుంది. పరీక్ష ఉన్నప్పుడు తప్పకుండా అందులో సిలబస్ అనేటువంటిది డిజైన్ చేసి ఉంటారు. 100% ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే గతంలో ఎవరైతే మహిళలు భర్తను కోల్పోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో విడో, వాళ్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇచ్చేది. మరి ఈసారి కూడా ఇవ్వడానికి అవకాశం అయితే ఉండొచ్చు. వాళ్ళకి ఏమైనా ప్రత్యేకంగా కొన్ని పోస్టులు కేటాయిస్తారా, లేకుంటే ఉన్నటువంటి దాంట్లో వాళ్ళకి ఏమైనా కొన్ని పాయింట్స్ ఇస్తారా అనేటువంటిది మనం చూడాలండి. ఓకే, ఇది మనకు అర్హతకు సంబంధించినటువంటిది, సెలక్షన్ ప్రాసెస్కు సంబంధించింది. మహిళలకు మాత్రమే చాలామంది ఏమంటున్నారంటే పెళ్లి కాని మహిళలు మాకు అవకాశం ఉంటుందా? అవకాశం అనేటువంటిది ఇక్కడ పెళ్ళైనటువంటి మహిళలు ఫస్ట్ మనకు కావాల్సినటువంటిది ఏంటంటే పెళ్ళైనటువంటి మహిళలకు మాత్రమే అంటున్నారు కదా సార్, మరి పెళ్లి కాని మహిళలకు ఛాన్స్ ఉంటుందా అనేటువంటిది ఒకసారి మనం గ్రహించినట్టయితే ఫస్ట్ భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో భర్త చనిపోయినటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. తర్వాత ఇంకా భర్త ఉన్నటువంటి మహిళలకు, తర్వాత పెళ్లి కానటువంటి మహిళలకు. దాదాపు అంతవరకు అయితే రాదని నేనైతే అనుకుంటున్నాను. ఇది మనకు మహిళలకు మాత్రమే ఉండాల్సినటువంటి అర్హతలు. గ్రామ పంచాయతీ యూనిట్గా తీసుకుంటారంటే తప్పకుండా గ్రామ పంచాయతీనే యూనిట్గా తీసుకుంటారు. ఎందుకంటే ఆ గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళకు మాత్రమే ఇక్కడ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. లోకల్ సర్టిఫికేటు, మీరు రెసిడెన్సీ సర్టిఫికేట్ కావచ్చు, లేకుంటే లోకల్ సర్టిఫికేట్ తప్పకుండా తీసుకొని ఉండాలి. ఆ గ్రామానికి సంబంధించినటువంటి ప్రూఫ్ ఏదన్నా ఉందా మన దగ్గర అంటే తప్పకుండా ఉండాల్సిన సర్టిఫికేట్ ఏంటంటే రెసిడెన్సీ సర్టిఫికేట్. రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటే దీనికే లోకల్ సర్టిఫికేట్ అని కూడా చెప్తారు. కాబట్టి ఈ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలి. దీంతో పాటు ఆధార్ కార్డ్ అనేటువంటిది ఉండాలి. కామన్గా మనకు ఆధార్, దీంతో పాటు మనకు ఇంటర్ అనేటువంటిది క్వాలిఫికేషనా, అదేవిధంగా ఏందనేటువంటిది దాదాపు ఇంటర్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ప్రాథమికంగా మనకు దగ్గర ఉండాల్సినటువంటి సర్టిఫికేట్లు. అదే రకంగా ఇక్కడ మనకు టీచర్స్ మరియు హెల్పర్స్ అనేటువంటిది రెండు రకాలుగా ఉంటాయి. కాబట్టి దాంట్లో భాగంగానే దాదాపు 6,399 టీచర్స్ పోస్టులు, అదే రకంగా హెల్పర్స్ దాదాపు 7,837 హెల్పర్స్. హెల్పర్స్కు దాదాపు 10th నిర్ణయించడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా టీచర్లకు దాదాపు ఇంటర్గా అర్హతగా పరిగణించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి దాదాపు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అంగన్వాడీ గురించి. అంగన్వాడీ గురించి, విఆర్ఓ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ రావచ్చు మిత్రమా, గుర్తు పెట్టుకోండి. సో ఎనీహో మిత్రులారా, ఇప్పటివరకు మీరు చూసినట్లయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.